నెల్లూరు జిల్లా చేపల పులుసు ప్రపంచంలో ఎంత ఫేమస్ కోవూరు ఎమ్మెల్యే అంత ఫేమస్ అని వైసీపీ నేత ఆలీ అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్ లో ఉంటున్నాడు అని అందరికీ ఒకటే సమాధానం చెబుతున్నానని, జగన్మోహన్ రెడ్డి రాజశేఖర్ బిడ్డ ప్యాలెస్ లోనే ఉంటాడని ఆయన సమాధానం చెప్పారు. జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో పేదల కష్టాలు చూసి రాష్ట్రంలో పేద ప్రజలకు సంక్షేమ పథకాలు అందిస్తున్నారని తెలిపారు. మాజీ దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ఎంత గొప్ప మనసున్నవాడో ప్రతి పేదవాడు దేవుడి ఫోటో పక్కన రాజశేఖర రెడ్డి ఫోటో పెట్టుకుని ఉంటారని తెలిపారు. నెల్లూరు జిల్లాలో ఒక సినిమా హిట్ అయితే దేశం మొత్తం హిట్ అయినట్టేనని, అలాగే నెల్లూరు జిల్లాలో కోవూరు నియోజకవర్గం ప్రజలు గతంలో ఇచ్చిన మెజారిటీ కంటే ఎక్కువ మెజారిటీ ఇచ్చి గెలిపించాలని, ప్రసన్నకుమార్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించి మంత్రిని చేసుకోవాలని ఆయన కోరారు.
ఏం బా బాగున్నారా? ఏ అమ్మి బాగున్నారా? ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా నెల్లూరు చేపల పులుసు ఎంత ఫేమస్, మా ప్రసన్న అంత ఫేమస్ కోవూరులో. నేను ఒకటి చెప్పగలను, చాలామంది చెప్తూ ఉంటారు ఆ ప్యాలెస్లో ఉన్న నాయకుడు, ఆ ప్యాలెస్లో ఉన్న నాయకుడు. అరే బాబు, ఆయన రాజన్న బిడ్డరా, ప్యాలెస్లోనే ఉంటాడు. ప్యాలెస్లో ఉన్నా కూడా పేదవాడు కడుపు చూస్తాడు. ఎందుకంటే పాదయాత్ర చేస్తున్నప్పుడు దాదాపు రెండు సంవత్సరాలు పాదయాత్ర చేస్తున్నప్పుడు ప్రతి పేదవాడిని తన కడుపు పట్టుకొని చూశాడు. ఎస్, ఈ పేదవాడు ఆకలితో ఉన్నాడు. మన ఎస్టీ, మన ఎస్టీ, మన బీసీ, మన మైనారిటీ అని చెప్పి తను పథకాలు తీసుకొస్తే, ఎంతో డెవలప్మెంట్ చేస్తే ఏమీ చేయలేదు అని రాతలు రాస్తూనే ఉంటారు. మీకు చెప్పాల్సిన అవసరం లేదు, అది ప్రజలకి తెలుసు ఎంత డెవలప్మెంట్ జరుగుతుంది, రాబోయే రోజుల్లో ఇంకా ఎంత డెవలప్మెంట్ జరుగుతుంది అనేది ప్రజలే నిర్ణయిస్తారు. అలాగే మరి ఒకరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు నేను బ్రహ్మానందం వారి దగ్గరికి వెళ్ళాం. వెళ్ళగానే ఎందా నుంచి లేదు ఇప్పుడు ఏంట్రా బాబు రే, ఓకే నాకు తెలుసు అన్నంటే అభిమానం, అలాగే ఇక్కడున్న నాయకులున్నా కూడా అంత అభిమానం. బ్రహ్మానందం గారు నేను రాజశేఖర రెడ్డి గారి దగ్గర వెళ్ళగానే ఏంటి ఇద్దరు ఒకేసారి వచ్చారని అడిగారు. అరే నువ్వు చెప్పరా అన్నారు. నేను చెప్పా, సార్ ఏం లేదు, నేను బ్రహ్మానందం హైదరాబాద్లో ఆయన ఒక ఎకరం నేను ఒక ఎకరం కొనుక్కున్నామండి.
మా ల్యాండ్లో నుంచి లారీలు బస్సులు వెళ్ళిపోతున్నాయంట అన్న. ఆయనకి అర్థం కాల, లారీలు బస్సులు వెళ్ళిపోవడం ఏంటి అన్నారు. ఏం లేదు సార్, అది అవుటర్ రింగ్ రోడ్లో మా ల్యాండ్ పోతుందంట అన్నాను. ఆయన ఆ నవ్వుకొని ఒక కమిషనర్ గారిని పిలిచి, వాళ్ళు కళాకారులయ్యా, వాళ్ళు ఆంధ్రదేశాన్ని నవ్వించేవాళ్ళు, వాళ్ళు మనం బాధ పెట్టకూడదు, వాళ్ళ సర్వే నంబర్ ఏంటో చూసి అటు వెళ్ళకుండా ఆ పక్క నుంచి పోనే అని చెప్పి చెప్పిన మహానాయకుడు ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. మరి ఆయన మన చుట్టం కాదు, ఆయన మన పట్టం కాదు, అయినా కూడా ప్రతి పేదవాడి ఇంట్లో దేవుడు ఫోటో పక్కన ఆయన ఫోటో ఉంటుంది. ఎందుకంటే ఎందుకు పెట్టుకున్నాడంటే ఆ పేదవాడు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో డబ్బున్న వ్యక్తి ఒక బెడ్ మీద పడుకుంటే పక్క బెడ్లో పడుకొని ఆపరేషన్ చేసుకొని మళ్ళీ తన కుటుంబంతో హాయిగా ఉన్నవాడు. నా తండ్రి పెట్టిన ఆ స్కీమ్ని నేను ఎందుకు కంటిన్యూ చేయకూడదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున ఆరోగ్యశ్రీ ఆ కార్డు ఇంకా కంటిన్యూ చేస్తూ దాదాపు పాతిక లక్షలు ఇవ్వటం జరిగింది. ఇందాక వచ్చే దారిలో వైఎస్ఆర్ గృహాలు చూసా. ఎస్, ఎందుకంటే ప్రతి పేదవాడికి అవసరం ఇల్లు, ఒక చిన్న గూడు. ఆ ఇల్లుంటే చాలు, మనం గంజి తింటున్నావా బిర్యానీ తింటున్నావా పక్కోడికి అవసరం లేదు. నేను కూడా ఒక సాధారణమైన కుటుంబం నుంచి వచ్చినండి. నా తండ్రి టైలరు. ఆ టైలరు పిల్లలు ఎక్కువ మంది ఉండటం వల్ల అద్దీంట్లో ఉంటే ఎక్కువ రెంట్ కట్టాల్సి వస్తుందని చెప్పి ఒక రెండు మూడు మిషన్లు అమ్ముకొని ఒక స్థలం కొనుక్కొని ఒక చిన్న ఇల్లు కట్టుకున్నారు. మీ అందరికి తెలుసు, పూర గుడిసె అంటే సంవత్సరానికి ఒకసారి ఆ పైన ఉన్న పాక మార్చాలి, లేకపోతే చిన్న మంట పడ్డ కూడా ఆ ఇల్లు తగలబడిపోతుంది. ఆ సమయంలో నేను, మా అమ్మ, మా అక్క, మా చెల్లెళ్ళు ఆ ఇల్లు తయారు చేస్తున్నప్పుడు సగం వేసి టైం అయిపోయిందని చెప్పి వాళ్ళు దిగి వెళ్ళిపోయారు. ఆ రోజు రాత్రి చాలా భయంకరమైన వాన వచ్చింది. ఇల్లంతా తడిసిపోయింది, బట్టలన్నీ తడిసిపోయినాయి, మంచాలు తడిసిపోయినాయి, దుప్పట్లు తడిసిపోయినాయి. అదే చలిలో అలాగే పడుకొని అక్కడే ఉన్నాం. అట్లాంటిది నా పేదవాడికి ఒక గూడు ఉండాలని ఒక ఆలోచన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి రావటం అనేది ఆలోచన చాలా అద్భుతమైన ఆలోచన. అది చాలామందికి దక్కింది. త్వరలోనే ఇంకా చాలామంది అక్క చెల్లెలకి దక్కబోతుంది. నేను చెన్నైలో ఉన్నప్పుడు అది అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా నెల్లూరు ట్రైను వచ్చే వరకు జాగారం చేసేవాడిని. ఎందుకంటే ఆ వెళ్ళే దారిలో ఆ థియేటర్లు కనిపించేవి. ఆంధ్రప్రదేశ్ వచ్చాం అంటే నా ఊరు వచ్చినట్టు నేను ఫీల్ అయ్యేవాడిని. అలాగే నెల్లూరు జిల్లాలో ఒక సినిమా హిట్ అయిందంటే అది భారతదేశంలో అన్ని చోట్ల హిట్ కింద లెక్క. అలాగే మరి ఇదే నెల్లూరు జిల్లాలో ముప్పై తొమ్మిది వేల ఎనిమిది వందల తొంభై ఒక్క మెజార్టీ అన్నకి మీరు ఇచ్చారు. ఈ మెజార్టీ రాబోయే టూ జీరో ట్వంటీ ఫోర్లో అది ఎనభై తొమ్మిది కాదు, తొంభై వేలు అవ్వాలి. ఆ తొంభై వేలు మీరు తీసుకొస్తారని మీ మీద నాకు నమ్మకం ఉంది. డెఫినెట్గా అదే కానీ జరిగితే జీవితంలో అన్న కొవ్వూరు ప్రజల్ని మర్చిపోడు, గుండెల్లో పెట్టుకుంటాడు. తప్పకుండా ఆ మెజార్టీ కానీ వస్తే అన్న వెహికల్కి ముందు ఒక పోలీస్ బండి, వెనకాల ఒక పోలీస్ బండి, అంటే దాని అర్థం ఏంటి? మినిస్టర్ అన్నని మినిస్టర్గా మనం చూడాలి. తప్పకుండా అంత అద్భుతమైన మెజార్టీ మీరు ఇస్తే మనమే జగన్మోహన్ రెడ్డి గారు పిలిచి ప్రసన్న నీకు ఇస్తున్నా తీసుకెళ్ళవయ్యా అంటారు ఆయన. డెఫినెట్గా మీరందరూ మంచి మెజార్టీతోని రాబోయే టూ జీరో ట్వంటీ ఫోర్లో ఒక అద్భుతమైన మెజార్టీ గెలిపిస్తారని మీ అందరినీ ఆశిస్తూ, అలాగే మీరందరూ చెప్పాల్సింది నాతో పాటు ఏంటంటే జగనన్న వన్స్ మోర్ అనాలి. ఏమంటారు? ఇప్పుడు చెప్పండి. Two zero twenty four, two zero twenty four,
Jagananna once more, Jagananna once more.
two zero twenty four. జై జగన్, జై జగన్. Thank you.